హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నార్మల్ బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నానండి. ఇదిగోండి, ఈ శారీలో బ్లౌజ్ కట్ చేసుకోవాలి ఫస్ట్ మనం. దీనికి ఈ బ్లూ కలర్ శారీకి మెరూన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. దీన్ని ఫస్ట్ మనం కట్ చేసుకుందాం. మనకి ఒక మీటర్ ఇస్తాడండి, మనకి 80 సెంటీమీటర్స్ సరిపోతుంది. సన్నంగా ఉన్న వాళ్ళకి దాన్ని బట్టి మనం తీసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ మనం మార్క్ చేసుకుందాం. ముందు హ్యాండ్స్ ఉక్సులు పట్టి వైపు తీసుకోవాలి కదండి. ఒక 1 ఇంచ్ కింద ఎందుకు పెట్టానంటే కింద చేతి కుట్ల పని ఉంటుంది కదా, అందుకని ముందే పెట్టేశాను. ఈ హ్యాండ్స్ కొంచెం షార్ట్గా ఉన్నాయి అనిపించింది, అందుకని ఒక 1 ఇంచ్ పెంచాలనుకుంటున్నాను. హ్యాండ్స్ పైన పెంచడం కన్నా కిందే పెంచడం బెస్ట్ కాబట్టి కొంచెం ముందుకు జరిపి పైకి జరిపి ఇలా 1 ఇంచ్ మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకుని ఇప్పుడు నేను కొలతలు తీసుకుంటాను. సో ఇలా చేసుకోవడం వల్ల మనకి హ్యాండ్ పర్ఫెక్ట్గా వస్తుంది, పొడవు కూడా వస్తుంది. ఖర్చు మాత్రం నేను 2.5 తీసుకుంటున్నాను. సైడ్లో పైన ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటాం, ఇంతేనండి. ఇలా జాగ్రత్తగా మార్క్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ అయిపోయినాయి. ఈ మధ్యన అందరూ హ్యాండ్స్ పొడుగు పెట్టుకుంటున్నారు. ఇదివరకు అయితే కొంచెం షార్ట్ హ్యాండ్స్ వాడేవారు అందరూ. ఇప్పుడు మళ్ళీ లాంగ్ హ్యాండ్స్ అంటే పొడవుగా కుట్టించుకోవడం అలా చేస్తున్నారు. ఇప్పుడు మనం కట్స్ పెట్టుకోవాలండి. ఎక్కడెక్కడ కుట్లు కావాలో మనకి హ్యాండ్స్కి లోతు కూడా తీసుకోవాలి అలాగా. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి వచ్చేద్దాం. బ్యాక్ పార్ట్ కింద ఒక హాఫ్ ఇంచ్ ఇలా అండర్లైన్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ మనం సమానంగా చూసుకుని లైనింగ్ క్లాత్ మీద పెట్టుకోవాలండి. ఆది బ్లౌజ్ని అలా నీట్గా పరుచుకోవాలి. ఎక్కడ సంచులు కూడా లేకుండా నీట్గా ఉండాలి. అప్పుడు కరెక్ట్గా మెజర్మెంట్స్ వస్తాయి మనకి. ఇదిగోండి, ఇలా మనం సైడ్లు అదిని ఇలా డాట్స్ పెట్టేసుకోవాలి. నేను ఎప్పుడు పైన షోల్డర్ కానీ మెడ కానీ నేను టేప్తో కొలుస్తాను. సన్నంగా ఉన్న వాళ్ళకి 2, కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి 2.5, బాగా లావుగా ఉన్న వాళ్ళకి 3 తీసుకుంటాను. చంక లోతు అయితే అంతేనండి, 5, 5.5, 6. వాళ్ళ ఇచ్చే దాన్ని బట్టి కొలతలు తీసి ఇలా కట్ చేసుకుంటాను. ఇదిగోండి, బ్యాక్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇది పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి మోడల్స్ ఉండవని చెప్పాను కదా, ఇలా రౌండ్ నెక్ వస్తుంది వాళ్ళకి అంతే. సో దీన్ని కూడా మనం ఇలా కట్ చేసేసుకుందాం. బ్యాక్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బట్టి మనం ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పెట్టుకునేటప్పుడు ఉక్సులు పట్టి వైపు, హ్యాండ్స్ వైపు క్లాత్ కరెక్ట్గా వచ్చేలా పెట్టుకోవాలి. ఈ కింద భాగం మనకి షేప్ ముక్క వస్తుంది కాబట్టి అటు ఇటు అయినా పర్వాలేదండి. ఇలా టేప్ కొలతలతో తీసేసుకోవాలి. యాజ్ it is అలా డ్రా చేసేసుకొని చంక వైపు 3, ఉక్సులు పట్టి వైపు 2.5, మధ్యలో కొలత చూసుకుని ఇలా డాట్ పెట్టుకుని ఇలా మనం జాగ్రత్తగా ఒక డ్రా కింద రౌండ్ షేప్లో ఇలా డ్రా గీసుకోవడమే అండి. ఫ్రంట్ నెక్ లోతు తీసుకోవాలండి, చంక వైపు లోతు తీసుకోవాలి, లేకపోతే ముడతల కిందది వచ్చేస్తుంది. ఇది కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు మెడ 6 ఇంచెస్ తీసుకోవాలి, కరెక్ట్గా ఉంటుంది. ఇంకా మనకి ఏ డౌట్ ఉండదు. అలా కట్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకోవడమే. ఇదిగోండి, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం షేప్స్ 3, 2.5, మధ్యలో పార్ట్ ఏమో 2 ఇంచెస్ తీసుకున్నాం కదా. నడుము కొలతలను బట్టి షేప్ పార్ట్ కూడా తీసేసుకోవాలి. మిగిలినవి క్రాస్ ముక్కలు, ఉక్సుల పట్టి ఇవన్నీ కూడా మనం ముందుగానే కట్ చేసేసుకుంటే కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. క్రాస్ ముక్కలు అవి కూడా నేను కట్ చేసుకున్నాను. నడుము పట్టి కూడా కట్ చేసి ఇవన్నీ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ ఎలా కట్ చేసుకున్నామో లైనింగ్ దాని మీద పెట్టి ఇదిగోండి ఫస్ట్ ఇలా హ్యాండ్స్ తీసేసుకుని హ్యాండ్స్కి మనం ఎలాగైనా ముక్కలు అతుక్కోవాలండి. ఎందుకంటే ఒకవైపు చీర పెద్ద అంచు, ఇంకోవైపు చిన్న అంచు ఇస్తాడు. రెండు అంచులు మనం కవర్ చేయాలంటే ఒకవైపు తీసుకుంటేనే కరెక్ట్గా వస్తాయి మనకి. సో ఎవరు వాళ్ళ ఇష్టాన్ని బట్టి పెద్ద అంచు అయితే పెద్ద అంచు, చిన్న అంచు అయితే చిన్న అంచు పెట్టాలి. బ్యాక్ పార్ట్ కూడా అలా యాజ్ it is అలా కొంచెం ఒక హాఫ్ ఇంచ్ చుట్టూ ప్లేస్ ఉంచి కట్ చేసేసుకుంటే మొత్తం ఇలా front part, back part shapes అన్నీ కట్ చేసేసుకోవాలి. ఈ ముక్క ఎందుకు కట్ చేసానంటే దేనికైనా యూజ్ అవుతుంది, గోట్ల కింద అది అని. ఇక్కడ షేప్ కింద వేసుకుంటే మనకి గుచ్చుకుపోద్దండి క్లాత్, అందుకని షేప్కి మామూలు కాటన్ వేసుకోవాలి. ఇంతేనండి నార్మల్ బ్లౌజ్ కటింగ్ చాలా సింపుల్. ఇప్పుడు దీన్ని ఈజీగా కుట్టేసుకోవచ్చు.